Congress ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ చిహ్నం మారుస్తుందన్నారు. ఇందుకు నిరసనగా హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర బీఆర్ఎస్ నిరసన కార్యక్రమం చేపట్టింది. రాష్ట్ర అధికారిక చిహ్నం నుండి కాకతీయ కళాతోరణం, చార్మినార్ చిహ్నాలను తొలగిస్తున్నారంటూ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్ సర్కార్పై ఫైర్ అయ్యారు. హైదరాబాద్ అంటే అందరికీ గుర్తుకు వచ్చేది చార్మినార్ అని, చార్మినార్ను తొలగించడం సరైన నిర్ణయం కాదన్నారు.
हैदराबाद जो है तेलंगाना की शान है और हैदराबाद जो तेलंगाना की शान है उसकी पहचान चारमीनार है। ना सिर्फ ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चारमीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता।
हिंदी हिंदी चल रहा भैया, एक मिनट।
आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चारमीनार हटाने की और काकतीय आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं। और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी रेवंत रेड्डी से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की? ये कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की आवाम इसका पूरी तरह से विरोध करती है।
खंडन करती
और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप
కాకతీయ కళాతోరణం, చార్మినార్ను తొలగించడం అనేది మూర్ఖ నిర్ణయమని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ను తొలగించాలనే మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ను తొలగించడము అంటే ప్రతి హైదరాబాద్ ని అవమానించడమే, ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది.
क्या करेंगे बोलो, काम है हमारा वहाँ।
రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, ప్రజలకు మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. అంతేగాని ఇవాళ చార్మినార్ని తొలగిస్తా, కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్య పక్షాన, ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన చేసే డిమాండ్, ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి.
नहीं बाइट लेंगे अपन लोग, हिंदी बाइट लेंगे अपन।
కాకతీయ కళాతోరణాన్ని
కేసీఆర్ ఆనవాళ్లను తుడిచేసే ప్రయత్నం చేస్తే తెలంగాణ వాదులు బుద్ధి చెబుతారని అన్నారు కేటీఆర్. తెలంగాణను అవమానించే ప్రయత్నం మానుకోవాలని రేవంత్ రెడ్డికి సూచించారు.
దాన్ని నేను ఉల్టా చేస్తా, కేసీఆర్ చేసిన దానికి ఆయన ఆనవాళ్లు తుడిచేదానికి చేస్తాను ఆయన అనుకుంటే, నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, మీకు తెలంగాణ పోరాటం గురించి తెలియదు, తెలంగాణ సంస్కృతి గురించి తెలియదు. ఒక అదృష్టవశాత్తు బాగుండి టైం బాగుండి ముఖ్యమంత్రి అయినారు మీరు. కానీ ఈ రకంగా తెలంగాణను అవమానించే ప్రయత్నం చేస్తే తప్పకుండా తెలంగాణ వాదులు, తెలంగాణ బిడ్డలు మీకు నిరసన చెప్తారు. వందకు వంద శాతం ఇది ఆమోదయోగ్యమైన నిర్ణయం కాదు, ప్రజలకు అనుకూలంగా ఉండే నిర్ణయం కాదు. చేయగలిగితే మంచి చేయండి తప్ప ఇలాంటి అవమానించే పనులు చేయొద్దు. కేసీఆర్ చేసిన ప్రతిదాన్ని నేను ఉల్టా చేస్తా, కేసీఆర్ చేసిన దానికి ఆయన ఆనవాళ్లు తుడిచేదానికి చేస్తాను ఆయన అనుకుంటే, నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, మీకు తెలంగాణ పోరాటం గురించి తెలియదు, తెలంగాణ సంస్కృతి గురించి తెలియదు. ఒక అదృష్టవశాత్తు బాగుండి టైం బాగుండి ముఖ్యమంత్రి అయినారు మీరు. కానీ ఈ రకంగా తెలంగాణను అవమానించే ప్రయత్నం చేస్తే తప్పకుండా తెలంగాణ వాదులు, తెలంగాణ బిడ్డలు మీకు నిరసన చెప్తారు. వందకు వంద శాతం ఇది ఆమోదయోగ్యమైన నిర్ణయం కాదు, ప్రజలకు అనుకూలంగా ఉండే నిర్ణయం కాదు. చేయగలిగితే మంచి చేయండి తప్ప ఇలాంటి అవమానించే పనులు చేయొద్దు. కేసీఆర్ చేసిన ప్రతిదాన్ని నేను ఉల్టా చేస్తా, కేసీఆర్ చేసిన దానికి ఆయన ఆనవాళ్లు తుడిచేదానికి చేస్తాను ఆయన అనుకుంటే, నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, మీకు తెలంగాణ పోరాటం గురించి తెలియదు, తెలంగాణ సంస్కృతి గురించి తెలియదు. ఒక అదృష్టవశాత్తు బాగుండి టైం బాగుండి ముఖ్యమంత్రి అయినారు మీరు. కానీ ఈ రకంగా తెలంగాణను అవమానించే ప్రయత్నం చేస్తే తప్పకుండా తెలంగాణ వాదులు, తెలంగాణ బిడ్డలు మీకు నిరసన చెప్తారు. వందకు వంద శాతం ఇది ఆమోదయోగ్యమైన నిర్ణయం కాదు, ప్రజలకు అనుకూలంగా ఉండే నిర్ణయం కాదు. చేయగలిగితే మంచి చేయండి తప్ప ఇలాంటి అవమానించే పనులు చేయొద్దు.
చార్మినార్ దగ్గర బీఆర్ఎస్ నిరసన చేస్తుంది. బీఆర్ఎస్ నిరసనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవిన్ లైవ్లో అందిస్తారు. సవిన్, తెలంగాణ రాజముద్ర అలాగే గీతం మార్చడంపై బీఆర్ఎస్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. చార్మినార్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? చార్మినార్ దగ్గర బీఆర్ఎస్ నిరసనకు పిలుపునిచ్చింది. బీఆర్ఎస్ నిరసనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవిన్ లైవ్లో అందిస్తారు. సవిన్, తెలంగాణ రాజముద్ర గీతానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఆందోళనకు పిలుపునిచ్చింది. చార్మినార్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
కొద్దిసేపటి క్రితమే B R S working president K T R Charminar వద్దకు వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించి వెళ్లారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణం, చార్మినార్ ఈ రెండు చిత్రాలను కాంగ్రెస్ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తీవ్ర అభ్యంతరం చెప్తోంది. నిన్న వరంగల్లో కాకతీయ కళాతోరణం వద్ద బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు, నిరసన తెలిపారు. దీనిపై ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ బీఆర్ఎస్ నేతలపై కేసు నమోదు చేశారు. ఈ రోజు హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో సహా హైదరాబాద్ నగరానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులతో కలిసి చార్మినార్ వద్దకు వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర నూతన అధికారిక చిహ్నాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ప్రధానంగా అందులో కాకతీయ కళాతోరణంతో పాటు హైదరాబాద్కు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి చార్మినార్ను లోగోలో చేర్చి పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర అధికారిక చిహ్నంలో కాకతీయ కళాతోరణం, చార్మినార్ ఈ రెండు చిహ్నాలు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు చిహ్నాలను తొలగించే ప్రయత్నం చేస్తోంది. కాకతీయ కళాతోరణం, కాకతీయ రాజధానులు వరంగల్ను రాజధానిగా చేసుకొని పరిపాలించారు. కాకతీయ రాజుల పరిపాలన మంచిగా జరిగింది. గొలుసుకట్టు చెరువుల నిర్మాణం జరిగింది. ఇప్పటికీ తెలంగాణలో రైతాంగానికి నీటిపారుదలకు కాకతీయులు నిర్మించినటువంటి చెరువులే ప్రధాన జీవనాధారంగా నిలుస్తున్నాయంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా మిషన్ కాకతీయతో చెరువులను అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరోవైపు పది పదిహేను వందల తొంభై నాలుగులో నిర్మించినటువంటి చార్మినార్కు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఒక వ్యాధికి సంబంధించి ప్రజలు చనిపోతే దానికి గుర్తుగా కులీ కుతుబ్ షా నిర్మించిన చార్మినార్ను రాష్ట్ర అధికారిక చిహ్నం నుంచి తొలగించడం హైదరాబాద్ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన తీసినట్లేనని B R S party working president K T R పేర్కొన్నారు. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పదేళ్ల కాలంలో జరిగినటువంటి అభివృద్ధితో పాటు తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రగతిని వివరించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్షకు పాల్పడుతోంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ పదేళ్ల అభివృద్ధికి అభివృద్ధికి చెందినటువంటి ఆనవాళ్లను చెరిపేసే ప్రయత్నం చేయడంతో పాటు మొత్తానికి తెలంగాణ ఆనవాళ్లను లేకుండా తెలంగాణలో చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసి ఉద్యమాలు చేస్తామంటూ కూడా కేటీఆర్ పేర్కొన్న పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రధానంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఒకవైపు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం జరపడానికి సిద్ధమైంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పార్టీ పరంగా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మూడు రోజుల పాటు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను చేయడానికి ఇప్పటికే కార్యక్రమాలను పిలుపునిచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణకు సంబంధించి ఇప్పటికే దాన్ని రాష్ట్ర గీతంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. జూన్ రెండవ తేదీన దాన్ని విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి సంగీత దర్శకుడు కీరవాణితో సంగీత దర్శకత్వం వహించడం కూడా తెలంగాణ మేధావులు కావచ్చు, తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. మరోవైపు దీనిపై అధికార కాంగ్రెస్ పార్టీ గట్టిగానే తిప్పికొట్టే ప్రయత్నం చేస్తోంది. పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ మలిదశ అమరవీరుల స్తూపాన్ని సైతం ఆంధ్ర కాంట్రాక్టర్లతో నిర్మించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర కాంట్రాక్టర్లకు పనులు ఇస్తే తప్పలేదు, కానీ ఆస్కార్ అవార్డు వచ్చినటువంటి సంగీత దర్శకుడితో జయ జయ హే తెలంగాణకు సంబంధించి బాణీలు సమకూర్చితే అభ్యంతరం ఏంటని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. తెలంగాణ పదేళ్ల దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్రంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య పొలిటికల్ హీట్ పెరిగిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.